హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
పేదలకు ఏదైనా మంచి జరిగిందంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో చెప్తున్నారు కదండి.
ఎవరైతే నేను మంచి చేస్తే మాత్రమే ఓటేయండి అని చెప్పాడు. చంద్రబాబు నాయుడు నేను అభివృద్ధి చేశాను నాకు ఓటేయండి అని అడగాలి కదండి. అలాంటి సత్తా మరి చంద్రబాబు నాయుడు లేదే, ఈ ఫోర్ ట్వంటీకి లేదే. మరి ల్యాండ్ మాఫియా చేశారు, ల్యాండ్ పుల్లింగ్ చేశారు. మరి అమరావతిలో చూసుకుంటే మరి అది డెవలప్ చేస్తా ఇది డెవలప్ చేస్తా అన్నారు. వాటిలో పద్నాలుగు గజాలు ఒక ఎకరా ఒక ఎకరం తీసుకొని పద్నాలుగు గజాలు తీసుకున్నారు. ఆ మురళీమోహన్, రామకృష్ణ వెంచర్స్ వీళ్ళే ఉన్నారు కదండి. వేల రూపాయల లెక్కన కౌలు ఇస్తారని చెప్పి ఆ కౌలు డబ్బులు కూడా ఎక్కొట్టేశారు. లాస్ట్ ఏదో ఓట్ల ఎలక్షన్ గెలుద్దామని చెప్పి పదివేలు ఇస్తే గెలుస్తారండి? మీకు చంద్రబాబు నాయుడు చేసిన మేలు అయితే నూట యాభై ఒకటి సీటు మాత్రం వచ్చేది కాదు. మరి ఇరవై మూడు సీట్లకే మీరు పరిమితం అయ్యారంటే దానికి ఆలోచించుకోండి. ఏమండి, నాకు తెలిసి నేను రెండు వేల నాలుగు ఎలక్షన్ నుంచి వస్తున్నా. రెండు వేల నాలుగు చూసా, రెండు వేల తొమ్మిది చూసా, రెండు వేల పద్నాలుగు చూసా, రెండు వేల పంతొమ్మిది చూసా, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చూస్తున్నా. మరి రెండు వేల నాలుగులో ఒక కూలీ ఖర్చు, ఒక కూలీడు కూలికి వెళ్తే వంద రూపాయలు, ఇప్పుడు ఒక కూలీడు వెళ్తే ఏడు వందల యాభై రూపాయలు. ఇంకేంటండి పెంచేది? అప్పుడు పదిహేను వందలకి ఎసుకొచ్చేది. రెండు వేల నాలుగులో మూడు వేలకు వచ్చేది, రెండు వేల తొమ్మిదిలో మూడు వేలకు వచ్చేది, రెండు వేల పద్నాలుగులో ఐదు వేలకు వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఆలోచించుకోండి, రేట్లు పెరుగుతున్నాయి, కూలీ ఖర్చులు పెరుగుతున్నాయి, మొత్తం పెరుగుతుంది. ఇలాంటప్పుడు ఆయన పెంచేదే ఉందండి?